సార్ మీరు ఆ నాటికి ఈ నాటికి ఒకసారి పోల్చి చూస్తే హౌ హ్యావ్ హౌ హ్యాస్ అ సినారియో చేంజ్ సార్ విత్ రెస్పెక్ట్ టు జర్నలిజం అండ్ పాలిటిక్స్ ఈ మధ్య కాలంలో అటాక్స్ ఆన్ జర్నలిస్ట్ అటాక్స్ ఆన్ ఐ మీన్ ఒక ఒక పర్టికులర్ మీడియా హౌస్ అఫిలియేటెడ్ వన్ పొలిటికల్ పార్టీ ఇవన్నీ జరుగుతున్నాయి సో హౌ యూ లుక్ ఎట్ ద కరెంట్ సినారియో మన తెలుగు దీనికి సంబంధించినంతవరకు వరకు రామోజీరావు గారు మొదలుపెట్టిన తర్వాతనే ట్రెండ్ అంతా మారిపోయింది ఆయన వచ్చిన వచ్చారు ఆయన వన్స్ ఈ స్టార్టెడ్ ఎంజాయింగ్ ది దాని మీడియా పవర్ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ ఫ్లోట్ అయ్యాక టికెట్లు అక్కడ డిసైడ్ అయ్యాయో స్పీచ్లు అక్కడ తయారవుతూ వచ్చాయో పార్టీ అక్కడ అక్కడ నుంచే ఇది చేస్తూ వచ్చిందో అప్పుడు పవర్ అనేది తెలిసింది మీడియా పవర్ మనం ఆ తర్వాత ప్రతి ఒక్కరూ ఒకటి పెట్టడము అలాంటిది ఏదో దానికి ధీటుగా ఉన్నామనుకోవడం జరుగుతూ వచ్చింది తర్వాత మీరు ఇంకా టెలివిజన్ రావడము ట్వంటీ ఫోర్ సెవెన్ ఛానల్స్ రావడం ఇంత జరిగిన తర్వాత ఈరోజు మీడియా అనేది అక్కడ నుంచి దిగి ఇన్స్టిట్యూషన్ల దగ్గర నుంచి దిగి ఇండివిజువల్కి వచ్చింది ఇప్పుడు ఇప్పుడు ఇండివిజువల్ హీ ఫీల్స్ ఈజ్ ఓపీనియన్ ఒకప్పుడు ఎడిటోరియల్ కోసం చూసేవాళ్ళు రెండు రోజులు లేట్ అయినా ఏం రాస్తారో ఎందుకంటే ఇన్ఫార్మ్డ్ ఒపీనియన్ అక్కడి నుంచి వచ్చేది ఇప్పుడు యూ హ్యావ్ గూగుల్ వైడ్ ప్రపంచం అంతా మీ దగ్గరే ఉంది కొడితే ఓ పేపర్లో వాళ్ళకేమో వస్తుందో మీకనే వస్తున్నప్పుడు చెప్పేది పూర్తి కాలేదమ్మా అది మాది కార్యకర్తల సభ దట్ నాట్ పబ్లిక్ మీటింగ్ ఒకటి ఫస్ట్ థింగ్ కార్యకర్తల సభ అక్కడికి వచ్చిన వాళ్ళంతా మా కార్యకర్తలు వచ్చారు ఇతను మీడియా తరఫున పోయి ఉంటే ఫ్రంట్ లో మీడియాకు ఉన్నాయి ప్లేస్ అక్కడ లేడు ఉన్నాడు అతను ఏం మాట్లాడాడో తెలియదు మాకు తెలిసింది అయితే కొట్టాడు బూతులు తిట్టాడని మా లీడర్ను గురించి బూతులు తిట్టాడని అన్నారు అక్కడ ఎవడో రియాక్ట్ అయ్యాడు దానికి సంబంధించి కేసు బుక్ అయింది జరుగుతుంది కానీ ఇక్కడ ఒక పాయింట్ అబ్జర్వ్ చేయాల్సింది వచ్చేసి మీరే అన్నారు ఇంతకుముందు ఈనాడులో దాని గురించి చెప్తే నేను వాళ్ళు ఎందుకు రాస్తున్నది చెప్తే ఆ పక్కది నిజమే అది కాదన్నారు అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కంటే మించి విషం కక్కుత జగన్మోహన్ రెడ్డి గారి అంతం చూడాలనే దాంతో మా పార్టీ అంతం చూడాలనే దాంతో నడుస్తున్నవి రెండు తెలుగుదేశం పార్టీ కరపత్రాలుగా మేము భావిస్తున్నాం అఫీషియల్గా వాటిని బ్యాన్ చేశాం మా మీటింగ్లు వద్దని చెప్పాం రావద్దు దండం పెట్టాము సాక్షి పోవట్లే అక్కడ పోదు ఎందుకంటే సాక్షి వెహికల్స్ తగలబెట్టారు ఇంతకుముందు మీకు గుర్తుంటే డిఎస్ఎన్జిని కూడా పగలగొట్టారు అక్కడికి పోయినప్పుడు అది ఇంకా పబ్లిక్ మీటింగ్ నడుస్తున్నది అక్కడ పోయినప్పుడే కొట్టారు కొట్టిన తర్వాత వాళ్ళు చెప్పారు మేము ఇది ఇది నడుస్తుంది సిచ్యువేషన్ వాస్తవం దానికి కాదని వద్దు అది లేదు కదా ఇది కాకుండా ఏదో ఒక మీడియా ఫ్రీడము ఇదనే నొద్దు ఈ పరిస్థితులు వచ్చినప్పుడు దానికి మేము మేము రెస్పాన్సిబిలిటీ తీసుకోలేము అట్ ది సేమ్ టైం గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి కేసులు బుక్ చేసాం కేసు బుక్ చేసిన ఏం ఆపలేదే ఇమీడియట్ కేసు బుక్ చేశారు నడుస్తుంది రచయితే నడుస్తుంది అరెస్ట్ పోయి నాకు తెలిసి అరెస్ట్ అయినట్టున్నాడు చంద్రబాబు నాయుడు గారు చేసినట్టుగా వనజాక్ష్యాం ఒక ఎంఆర్ఓను జుట్టుపట్టి ఈడ్చో లేదంటే అసభ్యంగా చేసిన చింతమనే ప్రభాకర్ ఎమ్మెల్యే చేస్తే పంచాయతీ చేయలేదే ఆర్టీఏ దగ్గర గొడవ జరిగితే పంచాయతీ చేసినట్టు చేయలేదే అప్పుడు బాలసుబ్రహ్మణ్యం కమిషనర్ ఉంటే గొడవ అయితే ఆయన పంచాయతీ చేసినట్టు చేయలేదే చట్టం పని చేసిపోతుంది మేము డిస్పైట్ వి బీయింగ్ ఇన్ ది పవర్ అర్జ్ చేస్తున్నాము రెస్పెక్ట్ ఇవ్వాల్సిన చోట ఇస్తున్నాము ఎవరు పొమ్మన్నారు అక్కడ కార్యకర్తలు పోయి అక్కడ పోయి తిడితే దానికి బాధ్యత నువ్వు ఈ కల్చరు ఇప్పుడు కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కాదు చాలా రోజుల క్రితం అసెంబ్లీ అన్నారు నువ్వు వేసే విత్తనం అదే చెట్టు వస్తా జాగ్రత్త చంద్రబాబు గారు అని చెప్పాడు అప్పుడు చెప్పాడు ఇప్పుడు చెప్తున్నాం ఈ కల్చర్ మొదలు పెట్టింది తెలుగుదేశం పార్టీ పెడుతోంది ఆయన ఆ రోజు మొదలు పెట్టిన కల్చర్ నడుస్తోంది ఈ రోజుకు వాళ్ళు ఓపెన్ గా అడ్డగోలుగా అడ్డంగా వాళ్ళు దాన్ని ఏమంటారు అన్ని రకాలుగా బరితెగించి అటువైపు చేస్తున్నారు కేవలం మీడియా అనే ముసుగులో వాళ్ళు ప్రొటెక్ట్ కావాలని చూస్తున్నారు అలాంటి అవాంఛనీయ సంఘటన జరగడానికి అతనే కారణము పోకుండా ఉండాల్సింది అక్కడికి ఒకటి అక్కడ ఎక్కడ అవసరం లేదో ఎందుకు వెళ్ళాడు రెండవది అతను రిప్రజెంట్ చేస్తున్నాడు ఏ సంస్థను రిప్రజెంట్ చేస్తున్నాడు అది పత్రిక కాదు అని మా అభిప్రాయం చెప్తున్నాం జగన్ గారికి ఈ పొలిటికల్ డెవలప్మెంట్ ఏదన్నా పవన్ కళ్యాణ్ గారి ఇష్యూ వచ్చినప్పుడు లేకపోతే వాళ్ళ సభ గట్టిగా సక్సెస్ అయినప్పుడు ఏదైనా సరే టీవీలు పగల కొడతారు నెంబర్ వన్ రెండోది పబ్జీ ఆడుకుంటూ పని పాట లేకుండా కూర్చుంటారు ఈ రెండు మీరు దగ్గరగా చూస్తారు కాబట్టి అత్యంత చిల్లర ఇది మాట్లాడుతున్నది కాదు అర్ధరాత్రి అతని స్థాయి ఎక్కడతో మీరే చెప్తున్నారు ఎవరు చెప్తున్నారో చెప్తూ లోకేష్ అనే వ్యక్తి స్థాయి ఏది అనేది మీరే చెప్తున్నారు ఇంకా అంతకంటే నీచమైన చౌకబారు ఇది ఏదైనా ఉంటుందని అయితే నేను అనుకోను అంటే వాళ్ళ ఉక్రోషం చేస్తాయి పోతుంది ఇంకా ఎప్పుడంటే మీరు బూతులు ఎవరు తిరుగుతారు తెలుసా తిట్లకు ఎవరు లంఘించుకుంటాడు ఏం చేతగానప్పుడు నిస్సహాయ స్థితిలో ఉంటాడు కదా డెస్పరేట్ అప్పుడు బూతులు తిట్టుకుంటాడు నోటిక జట్టు సైకో అని మిగిలిన మాటలు ఇట్లాంటివి ఉంటారు అందులో భాగంగా వస్తుంటాయి కొన్ని మీరు చూసిన జగన్మోహన్ రెడ్డి గారు మీరు చెప్పండి లేవంటే ఇంకోరు చూసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు చెప్పండి ఒక మనిషి ప్రైవేట్ లైఫ్లో ఎట్లుంటాడనేది పబ్లిక్ లైఫ్లో ఎక్కడో చోట కొంచెం కనపడక తప్పదు రిఫ్లెక్ట్ అవుతుంది నాకు తెలిసి ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్లో ఎక్కడా ఎవరి మీద విసుక్కొని కానీ ఇంకోటి కానీ చేయరు ప్రైవేట్ దాంట్లో వాటికి సంబంధించి కూడా ఎందుకు డీసెంట్గా ఉంటారు అనేది మీరు ఎట్లా చెప్పగలంటే పబ్లిక్లో రిఫ్లెక్ట్ అయ్యేది మహిళల మీద కానీ ఇంకోటి కానీ చిన్నపాటి ఇదైనా లేదా చిన్నపిల్లల మీద కానీ పెద్దవాళ్ళ మీద కానీ ఇదైనా లేదా ఫ్యామిలీ వాల్యూస్ భిన్నంగా ఎక్కడ జరిగినా ఇమీడియట్గా ఓపెన్లీ హీ కండెమ్స్ మీ దగ్గర అంటాడు ప్రైవేట్ లో కూడా అంటాడు సహించాడు అసలు జర్నలిస్ట్ మీద జర్నలిస్ట్ మీద జరిగిన దీన్ని కూడా ఆయన ఇమీడియట్ జరిగిన ఎందుకు పొదుపు ఇచ్చాటి చేస్తారని అని ఎవడు ఎవడ చేసినాడు ఎందుకంటే చెప్పారు ఆడు భయవాడు వెనకపోయాడు ప్రెస్ గ్యాలరీలో లేడు వెనక్కు ప్రెస్ కి ఇచ్చిన ప్లేస్ లో లేకుండా ఎక్కడో వెనక జరిగింది ఆ ఇన్సిడెంట్ తెలిస్తే మేమంత సెలవు చేస్తాం సార్ అని అన్నారు తను తను పొరపాటు ఎందుకు అదే ఆయన ఆయన అజెండా కాదు ఆ బేసిస్ మీద పోడు ఆయన అది తన స్ట్రెంగ్త్ కాదు అది తన స్ట్రెంగ్త్ అయితే ఇంకా క్రియేట్ చేస్తారు స్ట్రెంత్ అనుకునేవాడు చంద్రబాబు నాయుడు ఆయనకి ఏదైనా సీన్ క్రియేట్ కావాలా దాని మీద వచ్చే హైప్ రావాలా దాని నుంచి ఎట్లా ఎన్క్యాష్ క్యాష్ చేసుకోవాలని ఆయన చూస్తాడు ఐఏఎస్లు ఆ పాలిటిక్స్ లోకి వచ్చి చాలా హారిబుల్ గా మాట్లాడుతున్నారు నాస్టీ లాంగ్వేజ్ హిందీ లాంగ్వేజ్ వల్గర్ వర్డ్స్ ఏది పడితే అది అంటే దే డోంట్ ఈవెన్ థింక్ లిటిల్ బిట్ మాకు గుర్తుంది మేము జర్నలిజం ఎయిటీస్ వరకు కూడా కులం పేరు రాసేవాళ్ళు కాదు ఒక సామాజిక వర్గం మతం పేరు రాసేవాళ్ళం కాదు ఎందుకంటే ఎందుకు మీడియా అట్లా మారింది అడ్డంగా రాస్తున్నారు కులాల పిల్లబెట్టి ఎక్కడ నుంచి వస్తుంది ఇది ఎక్కడ మొదలైంది ఎక్కడనే చెప్పలేం కానీ

ఎంత పర్సెంటేజ్ ఆఫ్ మా దగ్గర నుంచి మాట్లాడే వాళ్ళు కానీ ఇంకొకరు కానీ అసహనం కానీ ఇంటాలరెన్స్ కానీ టోటల్ పర్సెంటేజ్ చూడండి యాజ్ అ రీజనల్ పార్టీ మా దాంట్లో అక్కడ చూడండి మీకు ఖచ్చితంగా మాది అతి తక్కువ ఉంటుంది నేను ఖచ్చితంగా చెప్పగలను తక్కువ ఉంటుంది బ్యాలెన్స్ ఇదే ఉంటుంది ఒకటి సెకండ్ వచ్చి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఫిక్స్ చేసుకొని వచ్చారో ఈ ఈ సెట్ ఏ న్యూ రూల్స్ ఈ గేమ్కు పాలిటిక్స్ అనే కానీ న్యూ జనరేషన్ పాలిటిక్స్ మొదలయ్యాయి నెక్స్ట్ టెన్ ఇయర్స్ తర్వాత ఇట్లుంటుందని అనుకోండి రీసెంట్ దీనికి వస్తుంది వస్తుంది ఖచ్చితంగా వస్తుంది ఎందుకంటే దీనివల్ల ఏం ఉండదు అక్కడక్కడక్కడ కొట్టుకుంటుంటారు తప్ప దానివల్ల అల్టిమేట్గా ప్రజలకు జరిగేది ఉండదు ప్రజల నుంచే ప్రెజర్ పెరుగుతుంది పెరిగిన తర్వాత చేంజ్ అయితే వస్తుంది అది ఖచ్చితంగా ఫైవ్ ఇయర్స్ తర్వాత కనబడతది ఇందులో లీడర్ లీడ్ చేసే దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఐఎమ్ ప్రౌడ్ టు టెల్ దట్ కన్వెన్షన్ అంది బ్రేక్ చేసుకొని ఎట్లా ఓట్ల నాలుగు ఓట్లు ఎట్లా తెచ్చుకోవాలి నాలుగు సీట్లు ఎట్లా తెచ్చుకోవాలి అనేది కాకుండా మనం ఎంతకాలం ఉన్నా కూడా జనం గుండెల్లో ఏదైనా స్థానం సంపాదించుకోవడం ఎట్లా మా పార్టీ నాలుగు కాలాల పాటు ప్రజల మనం పొందేది ఎట్లా అనే లాంగ్ టర్మ్ ఇవి లార్జెస్ పిక్చర్ చూసుకుంటూ దానికోసం టార్గెట్ చేసిన పార్టీగానే నడుపుతున్నాడు కాబట్టి మీరు ఏ క్రైటీరియా చేసుకున్నా కళ్ళు మూసుకొని నేను చెప్పగలను హు విల్ నాట్ బి ది ఫస్ట్ ఇలాంటి చత్తా పనులు చేయడంలో మంచి పనులు చేయడంలో ఓవరాల్ గా అయితే సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే తన వైపు నుండి వాదన ఏంటో విన్నారు అదే సందర్భంలో పార్టీకి సంబంధించిన మిగతా స్పందనలు ఎట్లుంటే భవిష్యత్తులో చూద్దాం